రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల నామినేషన్ల పర్వం జోరుగా సాగుతోంది. తొలి రోజు 42 మంది అభ్యర్థులు నామపత్రాలు దాఖలు చేయగా ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఒవైసీ నామినేషన్ వేయనున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి నామినేషన్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొంటున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ఎన్ని గంటలకు కిషన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు? అలాగే రాష్ట్రంలో నామినేషన్ల పర్వం ఎలా కొనసాగుతుందంటారు? అలాగే వివిధ పార్టీల బీఫామ్ల పంపిణీ ఎలా సాగుతుందంటారు?
శ్వేత, మనం గమనించినట్లయితే ఈ ఉదయం కొద్దిసేపటి క్రితం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా తన నామినేషన్ పత్రాలని జిహెచ్ఎంసీ లోకల్ జోనల్ కార్యాలయంలో దాఖలు చేస్తారు. ఆయన వెంట బీసీ ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ ఉన్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే మరికొద్ది సేపట్లో ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ లోక్సభ స్థానానికి తన నామినేషన్ పత్రాలను హైదరాబాద్ కలెక్టరేట్ లో సమర్పించనున్నారు. అసదుద్దీన్ ఓవైసీ తన నామినేషన్ పత్రాలు సమర్పించే ముందు చార్మినార్ దగ్గర ఉన్నటువంటి మక్కా మసీద్లో ప్రత్యేక ప్రార్థనలు చేసి ఇక్కడికి రానున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నట్లయితే నిన్న నోటిఫికేషన్ రాగానే కొన్ని ప్రాంతాల్లో కొన్ని పార్లమెంట్ స్థానాలు నామినేషన్ దాఖలయ్యాయి. అయితే ప్రధానంగా ఈ రోజు నుంచే ప్రధాన పార్టీలు బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఈ రోజు నుంచి తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జోరందుకుంది. అదేవిధంగా ఇప్పటికే బీఆర్ఎస్ తన పార్టీ అభ్యర్థులందరికీ కూడా బీఫామ్లు పంపిణీ చేసింది. అదేవిధంగా బీజేపీ కూడా మొత్తం పంపిణీ చేసింది. కాంగ్రెస్ మటుకు ఒక 2 స్థానాలు ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం తన అభ్యర్థుల వెంట నామినేషన్ పత్రాలు దాఖలు చేసే టైంలో ముఖ్యమంత్రి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు అయినటువంటి రేవంత్ రెడ్డి వారితో పాటు ఉండి వారిలో మరింత ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. సుజాత,
చంద్రశేఖర్, అలాగే తెలంగాణలో ఇటు లోక్సభ ఎన్నికల నామినేషన్ పర్వం సందర్భంలో వివిధ పార్టీల నుంచి వలసల పర్వం ఎలా ఉందంటారు?
ఇప్పుడు కనుక మనం గమనిస్తున్నట్లయితే ప్రధానంగా అధికార పార్టీలోకి వలసలు ఎక్కువ అవుతున్నాయి. ప్రధాన మెయిన్ నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలతో సహా ప్రధాన పార్టీ అనుచరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా బీజేపీలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి కొంతమంది నాయకులు చేరుతున్నారు. అయితే ఈ ఎన్నికలు సమీపించే కొద్దీ ఇది మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. Sujatha.
Right, thank you Chandrasekhar.